అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియోలో మహా మృత్యుంజయ మంత్రం గురించి తెలియజేయబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు పూజ చేసేటప్పుడు రోజుకి ఒక మూడు సార్లు కానీ లేకపోతే ఐదు సార్లు కానీ పఠించినట్లయితే అపమృత్యు దోషాలు ఉంటే తొలగిపోతాయన్నమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వరుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయ మామృతాత్. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ రుద్రాభిషేకం చేస్తే అపమృత్యు భయం ఉండదన్నమాట. అంతేకాకుండా ఈ మంత్రాన్ని జపించడం వల్ల దుష్టశక్తులు అనేవి మన దగ్గరికి రావు. ప్రమాదాల బారిన పడకుండా కూడా ఈ మంత్రము చాలా సహాయపడుతుంది. అనారోగ్యంతో బాధపడేవారు రోజు ఈ మంత్రము జపించినట్లయితే క్రమక్రమంగా ఆరోగ్యవంతులవుతారు. సో తప్పకుండా ట్రై చేయండి. Good luck. Thank you. Thank you for watching.